Poultry farmers అందరికీ నమస్కారం. మా company PPFE group of companies. మా కంపెనీలో పౌల్ట్రీకి సంబంధించిన అన్ని రకాల hatching eggs available ఉంటాయి. జార్ఖండ్ స్టేట్లోని Ranchi district farmer Sonali hatching eggs తీసుకోవడం జరిగింది. వీళ్ళకి 82 to 85% hatching వచ్చింది. మా కంపెనీలో అవైలబుల్ ఉండే సొనాలి hatching eggs డీటెయిల్ చూసినట్లయితే ఫ్రెష్ ఎగ్స్ సప్లై చేస్తాము. ఈ ఎగ్స్ యొక్క validity 1 to 6 days and eggs weight వచ్చేసి 65 గ్రామ్స్ ప్లస్ ఉంటాయి. అండ్ లైట్ క్రీమ్ కలర్లో ఉంటాయి. హ్యాచబిలిటీ 80 to 85% ఉంటుంది. అండ్ అలాగే హ్యాచింగ్ టైం వచ్చేసి 20 to 21 days ఉంటుంది. 17 డేస్ ఇంక్యుబేటర్స్లో ఉంచి 18 to 21 days hatcher బాక్స్లో ఉంచాలి. అండ్ ప్యాకింగ్ వచ్చేసి కార్టూన్ బాక్సెస్లో ఉంటుంది. వన్ బాక్స్లో 7 ట్రేస్ ఉంటాయి. వన్ ట్రేలో 30 eggs. Total one box contain 210 eggs ఉంటుంది. అండ్ బెస్ట్ ప్యాకింగ్ చేస్తాము. క్వాంటిటీని బట్టి మనకు ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ సేఫ్లీ ట్రాన్స్పోర్టేషన్ చేస్తాము. ఈ ఫార్మ్ చాలా బాగా మెయింటైన్ చేశారు. అంటే పవర్ కట్ అవ్వకుండా అండ్ టెంపరేచర్ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేశారు కాబట్టి అంత బాగా హ్యాచ్ వచ్చింది. అండ్ ప్రజెంట్ సమ్మర్ కాబట్టి హ్యాచింగ్ పర్సంటేజ్ కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి టెంపరేచర్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. అండ్ పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా సొనాలి hatching eggs కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే ఈ ఎగ్స్ గురించి అండ్ హ్యాచింగ్ చేసే విధానం గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని like చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.